శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనం కలియుగంలో జీవిస్తున్నాం. కలియుగంలో ధర్మం ఒక పాదంలో మాత్రమే సంచరిస్తున్న అందరూ చెప్తారు. ఈ రకమైన పరిస్థితుల్లో అరిషడ్ వర్గాలకు లొంగిపోయి మానవుడు దేహం యొక్క భ్రాంతితో, విషయముల పట్ల భ్రాంతితో, భ్రమతో బ్రహ్మతత్వాన్ని విస్మరిస్తున్నప్పుడు కలియుగంలో ఉండేటువంటి అందరినీ కూడా ఉద్ధరించడానికి మహోపాయాల్ని మహాత్ములందరూ కనిపెట్టారు. వాటిల్లో ప్రధానమైనది భాగవతము. భాగవతం అనేది వేదవ్యాసుడు రాసిన పద్దెనిమిది పురాణాల్లో ఒకటి. దీని మీద అనేక వ్యాఖ్యలు వెలువడ్డాయి. వాటిల్లో శ్రీధర వ్యాఖ్య అనేది భాగవతానికి సంబంధించి ఎంతో ప్రసిద్ధి పొందినది. ఆ భాగవతానికి వేరువేరు భాషల్లో తెలుగు అనువాదాలు కూడా వచ్చాయి. ముఖ్యంగా తెలుగు భాషలో వచ్చిన పోతనామాత్యుడు రాసిన శ్రీమద్భాగవతం అనేది ఎంతో సుప్రసిద్ధమైనటువంటి కావ్యం, సాహిత్యం. అక్కడ భాగవతం యొక్క గొప్పదనాన్ని, భాగవతం యొక్క ఆవశ్యకతను అనేక మంది అనేక రకాలుగా వర్ణిస్తూ వచ్చారు. మనకు ప్రధానంగా ఈ మధ్యకాలంలో వచ్చిన వాటిల్లో ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు భాగవత రహస్య ప్రకాశము అని భాగవతంలో దర్శన భావంతో ఏ రకంగా చూడవచ్చు అనే దాని మీద కొన్ని సంపుటాలు తీసుకొని రావడం మాత్రమే కాకుండా భాగవతం యొక్క ఔన్నత్యాన్ని, ఉపాసనా విధానాన్ని, తత్వ విధానాన్ని, అదేవిధంగా అందులో ఉండే ఉపనిషత్ తత్వ సాంప్రదాయాలను వీటన్నింటినీ కూడా సమన్వయం చేసి అందరికీ అందేటట్టుగా చెప్పారు.
భాగవతం కథగా తీసుకున్నట్లయితే మనం కేవలం పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి బోధించినటువంటి అంశం మాత్రమే. కానీ అది భాగవతంలో కథలున్నాయి, లీలలున్నాయి, విష్ణువు యొక్క తత్వం ఉంది, వాసుదేవుని యొక్క మర్మాలున్నాయి, నారాయణ యొక్క ఉపాసన ఉంది. ఇవన్నీ కూడా కలిస్తేనే భాగవత ధర్మం, భాగవత జీవనం అవుతుంది. ఎవరైతే కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యచిత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి అని అనుకుంటాడో, ఆ అనుకున్నటువంటి మహాత్ముడు పగలు కానీ రాత్రి కానీ సంధ్యా సమయంలో కానీ ఎరుకతో కానీ ఎరుక లేకుండా కానీ ఏది చేసినప్పటికీ కూడా భగవదర్పణముగా చేయడం అనేటువంటిది నేర్చుకున్నప్పుడు అక్కడ వ్యాపకంగా ఉండే దృశ్యభావం కానీ, సుసంకేతంగా ఉండే చేష్టాభావం కానీ, ప్రతీకగా ఉండేటువంటి నారాయణ భావం కానీ ఏవీ కూడా ఉండవు. ఇవన్నీ కూడా అధిగమించి ఒక పురుషోత్తమ స్థితిని పొందడానికి ఒక చక్కని మార్గం ఎక్కడ కనపడుతుందంటే భాగవతంలో కనపడుతుంది. కాబట్టి భాగవతాన్ని చదవడం ఎలాగా అనే ప్రశ్న వేసుకున్నట్లయితే పోతనామాత్యుడు రాసిన భాగవతం మధ్యలో కొంతకాలం కాడు పోయిందని, తర్వాత మరి కొంతమంది దాన్ని పూరించారని కూడా చెప్తారు. భాగవతంలోనే ఆ ప్రమాణాలు ఉన్నాయి. ఆయన యొక్క శిష్యులు కొంతమంది పూరించినట్లుగా మనకు కనపడుతోంది. కాబట్టి భాగవతంలో ఖిలమైనటువంటి పరిస్థితికి దాని కథలు రకరకాలుగా ఉన్నాయి, అది వేరే విషయం. కానీ భాగవతం అనబడేది దానిలో తప్పులు ఎంచకూడదు అని చాలామంది పండితులు కూడా చెప్పారు. ఎందుకంటే భాగవతం యొక్క స్వరూపం ఈ సృష్టికి అతీతమైంది, దృశ్యానికి అతీతమైంది, దృక్కుకు అతీతమైనది, అన్ని రకాల భావాలకు అతీతమైంది. అది కేవలం స్వస్వరూపానికి మాత్రమే సంబంధించింది. అటువంటి కావ్యాన్ని గురించి, అటువంటి సాహి అటువంటి ప్రక్రియ గురించి, అందులో ఉండేటువంటి కథా సంవిధానం గురించి మనకి కేవలం ఒక తెలుగు పద్యం చెప్తే అనువాదం చేసే పద్ధతిలో చెప్పడానికి వీలు కాదు. ఎందుకంటే భాగవతంలో మాటకు దాటిపోయినటువంటి అంశాలు చాలా ఉంటాయి. వాటన్నిటినీ కూడా గురిగుచ్చి దగ్గరగా చేసినప్పుడు మన యొక్క మస్తిష్కంలో ఉండేటువంటి ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన అంశాలన్నీ కూడా అవి ఉద్దీప్తమయ్యి ఆ విష్ణుతత్వాన్ని దాటి, వాసుదేవతత్వాన్ని దాటి ఆ నారాయణ తత్వంలో ఉండేటువంటి ప్రవేశించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీటిని సూచించడానికి గానే మనకు భాగవతం అనబడేది పన్నెండు స్కంధాలుగా వచ్చింది. ఈ పన్నెండు స్కంధాల ఉద్దేశం కూడా ఏమిటంటే ద్వాదశాక్షరి మంత్రము అని చెప్పేసని మనకు కృష్ణమాచార్యుల వారు ఒక ప్రత్యేకమైనటువంటి ఉదాహరణగా చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి ద్వాదశాక్షరి మంత్రం పన్నెండు అక్షరాలుతో కూడుకున్నటువంటిది. అలాగే ఈ భాగవతంలో ఉండే ఒక చక్కని రహస్యాన్ని వారు ఒకటి చెప్పారు. అదేమిటి అని చెప్పేసి అంటే, ప్రథమ స్కంధంలో శ్రీకృష్ణుడి యొక్క నిర్వాణం కలుగుతుంది. కానీ దశమ స్కంధంలో శ్రీకృష్ణుడు మళ్ళీ తిరిగి జన్మిస్తాడు. దీని గురించి కృష్ణమాచార్యులు వారు వ్యాఖ్యానం చేస్తూ చక్కటి మాట అన్నారు. అపరిమితమైనటువంటి ప్రజ్ఞ నశించిన తర్వాత అది మళ్ళీ పరిమితమైన ప్రజ్ఞగా మానవ రూపంగా అవతరించడం అనబడేటువంటిది అక్కడ జరిగింది అనే దానికి ఉదాహరణగా ఆ అపరిమితమైన స్థితి నుంచి పరిమితమైన స్థితి రావడానికి గర్భంలో ఏ విధంగా అయితే పది నెలలు పడుతుందో అదే రకంగా ఆ పది నెలల కాలం కూడా పట్టింది. పది స్కంధాల్లో వచ్చి పదవ స్కంధంలో వారు శ్రీకృష్ణుడుగా నందగోకులంలో పెరగడానికి అవకాశం రావడం, దేవకి వసుదేవుల యొక్క కుమారుడిగా జన్మించడం ఇత్యాదులన్నీ కూడా ఉన్నాయి అని వారు చెప్తారు. అదే రకంగా ఆ కథల్ని, ఆ భావాలను, ఆ సంవిధానాన్ని చూసినట్లయితే ఇంకొక కొన్ని విషయాల గురించి కూడా వారు ప్రత్యేకించి చెప్పుకుంటూ వచ్చారు. వాటిల్లో మనకు ధ్రువుడు, ప్రహ్లాదుడు, అంబరీషుడు ఈ మొదలైన భక్తులందరూ కూడా కలిసి ముందు వాళ్ళ గురించి చెప్పిన తర్వాత చిట్ట చివరిలో మనకు గోపికల యొక్క ఆత్యంతికమైన భక్తి యొక్క స్వరూపాన్ని చెప్పడం జరిగింది అని చెప్తారు. అంటే ఇక్కడ దీని యొక్క ఉద్దేశం భక్తిలో ఉండే వేర్వేరు స్థితులను అధిగమించి ఆ భక్తి యొక్క తత్వంలో రూపము దాటి, స్వరూపము దాటి, స్వస్వరూపముతో అనుసంధానం చేసుకునే పరిస్థితుల్లో ఆ భగవంతుని ఎడల మిక్కుటమైనటువంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ మిక్కుటమైనటువంటి ప్రేమతత్వాన్ని అర్థం చేసుకోవాలి అనేటువంటి దాన్ని సాధనా మార్గంగా మరల్చుకోవాలి అనే దాన్ని మనం గ్రహించవచ్చు. భాగవతంలో ఇంకో విశేషం ఉంది.
శ్రీకృష్ణుడి యొక్క ఘటనలో అది చెప్పడం జరిగింది. శ్రీకృష్ణుడు మథురా నగరానికి వస్తారు. మథురా నగరానికి వచ్చినప్పుడు వారు వస్తుండగా త్రివక్ర అనే ఒక అమ్మాయి వచ్చి, కుబ్జ అంటారు దాన్ని, త్రివక్ర. ఆ త్రివక్ర అనే అమ్మాయి శ్రీకృష్ణుడికి గంధములు సమర్పించి సేవ చేస్తుంది. ఆ సేవ చేసిన దానికి ఆమె శ్రీ ఆమెకు శ్రీకృష్ణుడు ఒక బహుమానం ఇద్దాం అనుకుంటాడు. బహుమానం ఏమడుగుతుంది ఆమె? అయ్యా, నీ అంత సుందరమైనటువంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు. ఆ సుందరమైన వ్యక్తిని నీతో నేను ఒక రాత్రి గడిపితే చాలు అని చెప్పేసని అడుగుతుంది. అడిగినప్పుడు శ్రీకృష్ణుడు వారితో కలుస్తారు. వారికి ఉపశ్లోకుడు అని చెప్పేసి ఒక కుమారుడు కలుగుతాడు. ఆ ఉపశ్లోకుడు మనకి నారద మహర్షి యొక్క శిష్యుడయ్యి వైష్ణవ తంత్రాన్ని కూడా వ్రాశాడు అని చెప్పేసి అని భాగవతంలోనే చెప్పబడింది. ఈ సూ సూతుడి దగ్గర నుంచి ఈ భాగవత కథ వింటున్నటువంటి మిగతా ఋషులందరూ కూడా, శౌనకాది మహర్షులందరూ ఒక ప్రశ్న వేస్తారు. శ్రీకృష్ణుడు భగవంతుడు కదా, ఆ భగవంతుడైనటువంటి వ్యక్తిని కేవలం ఒక శరీరానికి మాత్రమే పరిమితం చేసి కోరుకుంది కదా, అది తప్పు కదా అన్న భావాన్ని అడుగుతారు. అప్పుడు దానికి సూతుల వారు సమాధానం చెబుతూ, ఆ భగవత్ స్పృహతో నీవు ఏమి చేసినా కూడా నీ శరీరము కానీ, నీ మనస్సు కానీ, నీ ఉద్వేగాలు కానీ, నీ భావాలు కానీ, నీ ఆవేశాలు కానీ అన్నీ కూడా భగవదర్పణము అనే భావంతో కనుక నీవు ఉండగలిగినప్పుడు వాటి యొక్క అస్తిత్వమే ఉండదు. అక్కడ ఉండేటువంటి వాడు మొత్తం భగవంతుడు మాత్రమే ఉంటాడు. ఇది ఎంతో గొప్ప సందేశం, సాధకులకి చాలా గొప్ప సందేశం. ఎందుకంటే మనకు ఈ సందేశం యొక్క గొప్పదనం ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే, జప దాన వ్రత హోమ సంయమ తపస్వాధ్యాయ ముఖ్యంబులను నిపుణులు కోరి ఏ విభుని కనగగా లేరు. అటువంటి వాణ్ణి కనడానికి అవకాశం ఇచ్చేటువంటిది భాగవతము. భాగవతం ఒక మహాద్వారము. మీకు అనేక మంది భక్తులు, గొప్ప గొప్ప భక్తులు మనకు అన్ని యుగాల్లో ఉండే వాళ్ళందరి గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ భాగవతం గురించి ఇప్పటికే మనం ఒక పరిచయం చెప్పుకున్నాం. ఆ పరిచయంలో ప్రధానమైన నాలుగు అంశాలు చెప్పుకున్నాం. ఒకటి శరణము, రెండు స్మరణము, మూడు వరణము, నాలుగు మరణము అని. ఈ నాలుగు రకాల్లో ఏ రకం పొందినా కూడా అది భగవత్పరంగా జరిగేది కాబట్టి ఆ భగవంతుడు అంశ రూపంలో ఉన్న, ఆవేశ రూపంలో ఉన్న, అవతార రూపంలో ఉన్న ఆ వైష్ణవ తత్వము పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్ఫూర్తిని ఇస్తుంది. కాబట్టి ఆ జ్ఞానముతో చేసే సేవ, ఆ భక్తి పూర్తిగా మిగలమాగినటువంటి పండు లాంటిది. కాబట్టి దాని యొక్క స్వరూపాన్ని అనుభవించడమే తప్ప మాటల్లో చెప్పడానికి మనకి వీలు కాదు. sadhakudu అనేవాడు ఎప్పుడు స్థూల శరీరంతోనే మొదలు పెడతాడు సాధన. కానీ ఈ స్థూల శరీరంలో వచ్చే స్పందనను మూలం వైపు మళ్ళించుకోవడమా, దృశ్యం వైపు మళ్ళించుకోవడమా అనే ప్రశ్న ఉంటుంది. భాగవత ధర్మం అంతా కూడా స్థూల, సూక్ష్మ, కారణ, మహాకారణాల్లో వచ్చేటువంటి ఈ స్పందనల యొక్క అభినివేశాన్ని అవగాహన చేసుకోవడంలో ఎన్నో రహస్యాలను ఆయా కాలానుగుణంగా, ఆయా ధర్మానుగుణంగా, ఆయా తత్వానుగుణంగా చెప్పడం జరిగింది. మనకు భాగవతాన్ని ఒక కావ్యంగా పద్నాలుగవ శతాబ్దంలో మనకు కేసన లక్కమాంబ యొక్క కుమారుడైనటువంటి పోతన వ్రాశాడు అని చెప్పేసి చెప్పుకోవడం. ఈ పోతన బమ్మెర గ్రామానికి చెందినవాడని చెప్తారు. బమ్మెర పోతన ఇతరు ఒంటిమిట్టకి చెందినవాడని కొంతమంది, మిగతా ప్రాంతాలకు చెందినవాడు కొంతమంది అని ఇలా చెప్పుకుంటున్నారు. ఏది చెప్పినా కూడా అతడు గోదావరి ప్రాంతానికి ఓ చంద్రగ్రహణం రోజున వెళ్ళి అక్కడ తపస్సు చేస్తున్నప్పుడు, ఆ తపస్సు చేసినప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు అతడు రామచంద్రమూర్తి కనపడి, నీవు నా కోసం ఈ భాగవతం రాయి అని చెప్పేసి చెప్పి మనకు ఆ భాగవతాన్ని వ్రాశారు అని చెప్పేసి భాగవత కథనంలో చెప్పడం జరిగింది. ఈ భాగవతము తెలుగులోను సంస్కృతంలోనూ ఉన్నటువంటి గుణాలు రెండింటినీ కూడా తీసుకుంది. తెలుగు కొందరికి తెలుగు గుణమగు, కొందరికి సంస్కృతంబు గుణమగు అని చెప్పేసి పోతనామాత్యుడు చెప్తాడు. కాబట్టి తెలుగు గుణమైన వాళ్ళు ఉన్నారు, సంస్కృతం గుణమైన వాళ్ళు ఉన్నారు. ఎవరెవరికి ఏ రకమైన రీతిలో ఉంటుందో ఆ రకంగా నేను మెప్పిస్తూ నేను వ్రాస్తాను అని చెప్పేసి అని పోతనామాత్యుడు చెబుతాడు. అంటే అర్థం ఏమిటి? ప్రాకృతమైన సంస్కారం కలిగిన వాళ్ళు, సంస్కృతమైన సంస్కారం కలిగిన వాళ్ళు ఎవరైనా కూడా భాగవతాన్ని పొందవచ్చు. భాగవతము అంశ రూపంలో ఉన్నా, ఆవేశ రూపంలో ఉన్నా, అవతార రూపంలో ఉన్నా అది శరణమైన, స్మరణమైన, వరణమైన, మరణమైన ఒక పరిపూర్ణమైనటువంటి ఒక సద్యస్ఫూర్తిదాయకమైనటువంటి ఒక యోగశాస్త్రము, ఒక ఉపనిషత్తు.
అది ఎందువల్ల అంటే బ్రహ్మము యొక్క స్వరూపాన్ని జ్ఞానస్వరూపంగా చెప్పడం ద్వారా అది ఉపనిషత్తు అవుతుంది. పంచేంద్రియాలన్నింటినీ కూడా ఏకీకరించి, పంచవృత్తులన్నింటినీ కూడా అధిగమించి, చిత్తవృత్తులన్నింటినీ కూడా అధిగమించి చిత్తవృత్తి నిరోధంగా ఉండడం వల్ల యోగశాస్త్రం అవుతుంది. ఒకవైపు యోగశాస్త్రంగా, ఒకవైపు భక్తి శాస్త్రంగా, ఒకవైపు ఉపనిషత్తుగా ఉండేటువంటి భాగవతము ఈ విధంగా జరిగింది అని చెప్పబడడం ద్వారా ఆ నాయకుడైనటువంటి జగత్తులోకి నాయకుడు, బ్రహ్మాండ నాయకుడు, ఆయన రంగనాయకుడు, ఈ ప్రకృతి రంగమునందు ఎంతో విలాసంగా ఉండేటువంటి వ్యక్తి. ఆ క్షీరసాగరమునందు శేష శేషతల్పమునందు ఎంతో చక్కగా విశ్రాంతి తీసుకొని ఈ ప్రపంచాన్నంతా కూడా యోగమాయతో ముంచెత్తి ఆ వైష్ణవమైనటువంటి తత్వంతో ప్రకాశించేటువంటి మహాత్ముడు. వారి యొక్క లీలలు ఈ ప్రపంచంలో కనపడకుండా ఉండే చోటు లేదు. ఎటొచ్చి యః పశ్యతి స పశ్యతి, ఎవరు చూడగలడో వాడు మాత్రమే చూస్తాడు. అలా చూసిన వాడు పోతనామాత్యుడు. పోతనామాత్యుడు ఎలా చూశాడో అర్థం చేసుకున్నవాడు ఎక్కిరాల కృష్ణమాచార్యులు. పోతనామాత్యుడు వేదవ్యాసుడి కంటే విశిష్టంగా కూడా వచ్చి ఒక విశిష్టమైన వైదిక స్మార్త సాంప్రదాయాలను జతపరిచి దానిలో ఉండే ఒక జగన్మోహనకరమైన ఒక సౌందర్య రసారణమైనటువంటి ఒక మహా మహనీయమైనటువంటి ఒక మహామహిమాన్వితమైనటువంటి భాగవత ధర్మాన్ని, భాగవత తత్వాన్ని, భాగవత భావాన్ని తెలుగు భాషలో ఆవిష్కరించినప్పుడు దాన్ని ఈ కాలానికి తగ్గట్టుగా, ఈ ప్రజలకు తగ్గట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి. అంటే మనకు ఒక వస్తువు ఒకటే, ఒక సూర్యుడు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక. అది ఎంత గొప్ప విషయం. ఉన్న సూర్యుడు ఒకడే. అదేవిధంగా భాగవతం ఎవరైతే చదువుతారో, ఎవరైతే భాగవత కథా ప్రపంచంలో ఆసక్తి కలిగి ఉంటారో, ఎవరైతే భాగవతంలో ఉండే శుద్ధ రామణీయకమైనటువంటి స్పృహను మాత్రమే వెతకడానికి ముందుకెడతారో వాళ్ళందరూ కూడా రూపాన్ని దాటి, భావాన్ని దాటి, జ్ఞానాన్ని దాటి, జ్ఞానాతీతమైన జ్ఞానము అధిగమించినటువంటి ఒక మహత్తరమైనటువంటి స్థితిని పొందుతారు. అందువల్లే ఏవైతే జ్ఞానములకు ప్రధానమైన కారణాలుగా సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఉన్నారో, ఈ మూడు లేని చోట, ఈ మూడు వెలగని చోట, ఈ మూడు ఉండని చోట ఉన్నటువంటి మద్ధామ పరమమమ అని భగవద్గీతలో చెప్పినట్లుగా అది నా పరమమైనటువంటి ధామము అన్నట్లుగా ఆ పరమధామము యొక్క స్పృహను అణువణువున ప్రతి అక్షరములోనూ కూడా అక్షరమైనటువంటి ఆ భాగవత స్పృహను అందిస్తున్నటువంటి మహాభాగవతాన్ని ఒకరోజు చదవడం కాదు, జీవితం అంతా పారాయణ చేస్తూనే ఉండాలి. భగవద్గీత చదవాలంటే చాలా సులభం.
భగవద్గీత యోగం కాదు, భగవద్గీత గ్రంథం కాదు, భగవద్గీత పాండిత్యం కాదు, భగవద్గీత ఒక భావం మాత్రమే. భాగవతము భగవద్గీత రెండు ఒకటే. అక్కడ అక్కడ భగవద్గీత అనేది ప్రత్యేకించి ఒక అపరిమితమైన సత్యాన్ని పరిమితమైన సత్యంగా, ఒక జన్మ రహస్యాలను తెలిసిన వ్యక్తి, జన్మ అంటే ఏమిటో తెలియని వ్యక్తిని ప్రశ్న వేసిన వాడికి చెప్పిన సమాధానం. ఈ సమాధానంలో మనకు అనేక రకాల, అనేక జన్మల, అనేక భావాల, అనేక అవతారాల ఔన్నత్యాలన్నీ కూడా అక్కడ ప్రకాశిస్తూనే ఉన్నాయి. మనం రాత్రి వైపు ఆకాశం వైపు చూసినప్పుడు ఎన్నో నక్షత్రాలు కనిపిస్తాయి. కొన్ని మినుకు మినుకుమని వెలుగుతుంటాయి, కొన్ని బాగా కళ్ళకు కనపడుతుంటాయి, కొన్ని ఉన్నా లేనట్టుగా ఉంటాయి. అలాగే ఈ భాగవత కథా ప్రపంచంలో కూడా కొంతమంది ఉన్నారా లేదా అనే అనుమానం కూడా వస్తుంది. కానీ ఈ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చేసిన పనిని బట్టి, వాళ్ళ యొక్క స్థితిని బట్టి, వాళ్ళ యొక్క సానుకూలతను బట్టి వాళ్ళందరూ కూడా నిత్యస్మరణీయులుగా, ప్రాతస్మరణీయులుగా, భాగవత ధర్మ ప్రవక్తలుగా వాళ్ళందరూ కూడా నిలబడినప్పుడు, భాగవత జీవనాన్ని మన జీవనంగా మనం చేసుకోవాలనుకున్నప్పుడు, ఒక జీవనానికి ఒక సౌందర్య తత్వాన్ని ఆపాదించాలని చెప్పేసి మనం అనుకుంటున్నప్పుడు ఆ సౌందర్యంలోనే జీవించాలి. ఆ వైష్ణవమైనటువంటి ఒకనొక స్థితిని పొందుతూ నాలుగు రకాలైనటువంటి వాసుదేవ వ్యూహము, సంకర్షణ వ్యూహము, ప్రద్యుమ్న వ్యూహము, అనిరుద్ధ వ్యూహము అనేటువంటి వీటన్నిటినీ కూడా అధిగమించి ఒక వ్యూహాతీతమైనటువంటి, ఊహాతీతమైనటువంటి, భ్రమాతీతమైనటువంటి, భ్రాంతిరహితమైనటువంటి ఒకనొక కేవల తత్వాన్ని తీసుకెళ్ళడానికే కైవల్య పదంబు చేరుటకునై అని చెప్పేసి పోతనామాత్యుడు మొట్టమొదలు పెట్టాడు. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై, అక్కడ శ్రీ కైవల్య పదంబు చేరుటకునై ఆ కేవలమైన శక్తి మాత్రమే ఉపాధిగా కలిగిన స్థితి ఏదైతే ఉందో, మనకి శక్తి ఈ ప్రపంచంలో అంతా కూడా రూపంతో కనపడుతోంది, అది కేవలమైన శక్తి కాదు. అక్కడ శ్రీ కైవల్య పదంబు చేరుటకునై అని చెప్పేసినప్పుడు ఆ శ్రీ అనేటువంటి శక్తి స్వరూపమే, కానీ అది కేవలమైన శక్తి. ఆ కేవలమైన ఈ కైవల్యం యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి అంటే, ఎచ్చట గుణముల యొక్క ప్రతి ప్రసవము ఉండదో అక్కడ మనకు ప్రకృతి పురుషుడు పురుషుడు ప్రకృతి యందు స్థితుడై ఉంటాడో దాన్ని కైవల్యము అంటారని చెప్పేసి పతంజలి యోగ సూత్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కైవల్య పదం చేరడానికి మార్గము ఏది అని చెప్పేసి అంటే శుభ్రమైన మార్గము, సత్పరమైన మార్గము, క్రమముక్తి కాకుండా సద్యముక్తిని ప్రసాదించే మార్గం ఏది అని చెప్పేసి అంటే అది కేవలం భాగవతమే. భాగవతం అనే దాని గురించి మనకి పండితులు కానీ పామరులు కానీ అందరూ కూడా భాగవతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ఈ భాగవతం చదివితే బాగుపడతామని చెప్పేసి భగవాన్ సత్యసాయిబాబా వారు చెప్పారు. అదే భాగవతాన్ని గురించి జిల్లేడుపూడి అమ్మగారు మాట్లాడుతూ వాళ్ళ పెద్దమ్మగారు అన్నపూర్ణమ్మగారు భాగవతం చదివానని చెప్పేసి అంటే, ఎన్నిసార్లు చదివావా భాగవతాన్ని, ఒక్కసారైనా ఆ మాధవుడు నీకు ప్రత్యక్షం అయ్యాడా లేదా అని అడుగుతారు. ఆ మాధవుడు ప్రత్యక్షం అవడం అనబడేటువంటిది అర్థం ఏమిటి? ఆ మాధవ స్థితిని నువ్వు చేరావా లేదా?
ఈ అక్షరరమ్యతను దాటి, ఈ ఉజ్వలమైనటువంటి వృత్తాలను దాటి, ఇక్కడ ఉండేటువంటి ఒక శుకాలాపాన్ని దాటి, వీటన్నిటినీ దాటి ఒక రకమైనటువంటి ఏమీ లేని ఒక మూలమైన స్థితి, ఆ కేవలమైన స్థితి, భాగవత ధర్మమునకు అతీతమైన, భాగవత గుణమునకు అతీతమైన, ఇవన్నీ కూడా పృథ్వీ లక్షణాలు. వీటన్నిటి కూడా దాటిపోయి పంచభూతాల యొక్క తత్వాన్ని దాటిపోయినప్పుడు ఉండేటువంటి ఒక మహనీయమైన రమణీయమైన సౌందర్య లహరే భాగవతము. కాబట్టి ఈ భాగవతం అనబడేదాన్ని మనం తలుచుకుంటే ప్రతిరోజు తలుచుకోవచ్చు. భాగవతం కనపడని చోటు లేదు. ఎందుకంటే మనకి ఏ రకంగా అయితే పదవ అధ్యాయంలో మనకి విభూతి యోగంలో భగవద్గీతలో ఏ రకంగా అయితే ఈ సృష్టిలో కనపడే వాటిల్లో వీటన్నిటిలో నేనున్నాను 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 అని చెప్పుకోవడం ఎలా అయితే జరిగిందో వచ్చిందో, అదేవిధంగా ఈ విశ్వమంతా కూడా ఆ బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ జగన్మోహనుడైనటువంటి ఆ నారాయణమూర్తి యొక్క అంశ స్వరూపాలు. కాబట్టి దాన్ని లీలగా అర్థం చేసుకొని, దాని యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకొని, దానిలో నిబిడీకృతమైనటువంటి రహస్యాలని మన జీవన తత్వంగా మనం మార్చుకున్నప్పుడు మనకి భాగవత జీవనం అనేది ఎంతో సులభ సాధ్యం అవుతుంది. దానికి సూత్రాలు అక్కర్లేదు, భాష్యాలు అక్కర్లేదు, వ్యాఖ్యానం అక్కర్లేదు. జీవించడానికి జీవించడమే పరమార్థం, జీవించడానికి జీవించడమే పరమార్థం. అలాగే ఆ ఎరుకతో, ఆ మూలమైనటువంటి ఆ నారాయణ స్పృహతో మనం కనుక జీవనాన్ని కొనసాగిస్తే మన యొక్క ప్రతి క్షణం ప్రతి భావం కూడా భాగవతమే అవుతుంది. ఈ సిరీస్ని మనం కొనసాగిస్తూ మనం దీనికోసం ముందుకు వెళదాం. అందుకోసం గాను ప్రపంచంలో భాగవతోత్తములందరి యొక్క ఆశీస్సులు మన్ని భాగవత భావ ఉన్ముఖం వైపు చేయాలని చెప్పేసి అని భావిస్తూ.